Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు.
మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుకకయు ఉండునట్లు తిరస్కారమంతయు ఓర్చుకునిన ఆయనను తలంచుకొనుడి. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం మూడో వచనము. మానసిక అలసటకు ఇదెంత అద్భుతమైన ఔషధం! ఆయనను తలంచుకొనుడి అనేది ఒక అద్భుతమైన మాట. మానసిక విశ్రాంతినిచ్చే ఏ మాటనైనా నేను హృదయపూర్వకంగా ఆహ్వానిస్తా. శరీరం అలసిపోయినప్పుడు దానికి విశ్రాంతినిచ్చేందుకు మనం నిద్రకు ఉపక్రమిస్తాం. కానీ మనసు అలసిపోయినప్పుడు ఎందుకు నిద్రకు ఉపక్రమించాం మనం? ఎందుకంటే మానసిక అలసటకు భిన్నమైన చికిత్స జరగాలి. శారీరక అలసటకు చికిత్స నిద్ర అయితే, మానసిక అలసటకు చికిత్స మెలకువ. ఇక నిద్రపోయి అలసట తీర్చుకొనుడి. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం నలభై ఐదో వచనం అనే మాటలు శారీర అలసట కొరకైన చికిత్స పలుకులైతే, నిద్రించుచున్న నీవు మేల్కొని మృతులలో నుండి లెమ్ము, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పద్నాలుగో వచనము అనే మాటలు మానసిక అలసట కొరకైన చికిత్స పలుకులు. నా వద్దకు రండి, మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనము అనేది ఆత్మలో అలసట చెందిన వారందరికీ క్రీస్తు ఇచ్చే చికిత్స పిలుపు. ఆయన మంటలను ఆర్పే చికిత్స చేయడం లేదు, కానీ మంటల్ని రేపే చికిత్స చేస్తున్నాడు. నిద్రను ఆయన ఔషధంగా ఇవ్వడం లేదు, కానీ మేల్కొనడాన్ని ఆయన ఔషధంగా ఇస్తున్నాడు. మీ చింత యావత్తు నా మీద వేయుడి, ఒకటో పేతురు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనము అని అలసట చెందిన వారికి ఆయన పిలుపునిస్తున్నాడు. అదే సమయంలో మీ మీద నా కాడి ఎత్తుకొనుడి, మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై తొమ్మిది అని అలసట చెందిన హృదయాలకు ఆయన పిలుపునిస్తున్నాడు. ప్రభు, అలసట సమయాలలో ఎగిరేందుకు నాకు రెక్కలు కావాలి. ఆ రెక్కలతో నేను పై పైకి ఎగిరిపోతా, ఆకాశ మహాకాశాలలోకి దూసుకొని వెళ్తా, అత్యున్నతమైన పరలోక సింహాసనాన్ని చేరుకుంటా. నా హృదయానికి అలసట కలిగించేది శ్రమ కాదు, బద్ధకమే. నేను ఎగరటాన్ని ప్రారంభించే వరకు నా అలసట కొనసాగుతూనే ఉంటుంది. నా దినం భారంగా ఉండడానికి కారణం పని కాదు, గురిలేని ప్రయాసే. నా హృదయానికి గురి దయచేయి ప్రభు. కొన్నిసార్లు లోక సంబంధమైన స్నేహితుడి ఆదరణ పలుకులు కూడా నాకు కాస్త ఓదార్పునిస్తాయి. అలాంటప్పుడు నిత్య శక్తితో నింపబడిన నీ ఆదరణ వాక్కులు ఇంకెంతగా నాకు ఓదార్పును, ధైర్యాన్ని ఇస్తాయో కదా.
ఒక నూతనమైన విధానంలో నా హృదయపు అలసట తీరాలని నేను ఆశిస్తున్నా. ఒక నూతనమైన ఆసక్తి నా హృదయాన్ని స్వస్థపరచాలని నేను కోరుకుంటున్నా. ఇతరులకు ఉపయోగకరంగా జీవించాలని, ఇతరులకు ఆశీర్వాదకరంగా బ్రతకాలని, ఇతరులకు మేలు చేస్తూ జీవించాలని నేను గాఢంగా ఆశపడుతున్నా. నూతనమైన ఆసక్తి నాలో రగిలించు ప్రభు. దుఃఖంతో రోదిస్తున్న వాళ్ళని ఓదార్చేందుకు, బాధతో మూలుగుతున్న వాళ్ళ కన్నీళ్లు తుడిచేందుకు, నైరాశ్యపు నీడలో కృంగి ఉన్న వాళ్లను లేవనెత్తేందుకు, గుండె పగిలిన వాళ్ళ గాయాలను కట్టేందుకు, మోడుబారిన మనసుల్ని స్పర్శించేందుకు, చీకటి జీవితాలలో చిరుదివుల్ని వెలిగించేందుకు నాలో ఆశ కలిగించు. నీ ప్రేమ ప్రకంపనలకు ప్రతిస్పందించే హృదయాన్ని నాకివ్వు ప్రభు. నీలా దిక్కులేని వాళ్ళ పట్ల దయ చూపించే దయా హృదయం, నీలా నిర్భాగ్యులకు జాలి చూపించే సున్నితమైన హృదయం, నీలా నైరాశపు చీకట్లలో మగ్గుతున్న వాళ్ళను చూసి కనికరపడే హృదయం, నీలా ఆకలికి అలమటించే వాళ్లకు కాసింత అన్నం తినిపించే ప్రేమ హృదయం, నీలా లేని వారికి నాకున్న దానిలో కొంత దానం చేసే ఔదార్య హృదయం నాకు దయచేయి. నా జీవితాన్ని నీ జీవితంగా మార్చు ప్రభు. నా మనసుని నీ మనసుగా మార్చు. నీ పాదాల సవ్వడికి పులకరించిపోయే మనసును నాకివ్వు. నీ పేరు విన్నతోడనే పరవశించిపోయే మనసును నాకు దయచేయి. నజరేయుడైన యేసు ఇలా వెళ్తున్నాడు అన్నమాట వినటంతోనే ఆనందంతో గంతులు వేసే మనసును నాకు ప్రసాదించు. అప్పుడు నా హృదయపు అలసట తీరుతుంది. అప్పుడు నా మనసు బడలిక పారిపోతుంది. అప్పుడు పక్షిరాజులా అలసట లేకుండా నేను పై పైకి ఎగిరిపోతా అన్నారు జార్జ్ మ్యాథ్సన్ గారు.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.